హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. ఈరోజు మీ వినాయకుని ఎంతమంది నిమజ్జనం చేస్తున్నారు? మేమైతే ఈరోజు నిమజ్జనం చేస్తున్నామండి మా వినాయకుడిని. పొద్దున్నే పూజలు అయిపోయినాయి కదా, ప్రసాదాలు పెట్టేశాను. ఆ తర్వాత కదిపేసి తర్వాత తీసి పెట్టేసి ఆ పత్రినంతా తీసి ఒక కవర్లు పెట్టేసాను. వినాయకుని మాత్రం అక్కడ పెట్టేసాను. సాయంత్రం వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళిపోదాంలే అని చెప్పేసి పెట్టేశానండి. ఇప్పుడు ముందుగా అయితే పూజ అయిపోయింది కదా, టిఫిన్లు అయి తిన్నాక తర్వాత అయిపోయిన తర్వాత వంట చేస్తున్నాను అనమాట. ఈరోజు వచ్చేసి నేను బెండకాయ ఫ్రై, మామిడికాయ పప్పు అండి. మామిడికాయ టమాటా వేసి పప్పు చేస్తున్నా. పక్కన రైస్ పెట్టేసాను. బెండకాయలు ఫ్రై కోసం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. మనం ఈ ఈ పండగ రోజు నుంచి రోజు ఒక కొబ్బరికాయ కొట్టుకుంటున్నాం కదా ఇంట్లో వినాయకునికైనా పండగ రోజు అయినా. ఈ వర్షాకాలం ఎండలు రావట్లేదు కాబట్టి నేనేం చేస్తున్నా అంటే కొన్ని బెండకాయలు ఉన్నాయి, ఒక ఐదారు బెండకాయలు పైనే ఉండింటాయి, కొంచెం పావు కిలోకు తక్కువ పావు కిలోకి ఎక్కువ అనమాట. అలా ఉండిపోయినాయి. చీ పావు కిలోకు ఎక్కువ హాఫ్ కిలో తక్కువ ఉండిపోయినాయి అనమాట. అందులో కొన్ని ముదిరిపోయినాయి, పడేసేసాను. పుచ్చులు అవి ఉంటాయి కదా, అన్నీ తీస్తే అది ఆ ముక్కలైనమాట. దాని ఇంక ఎవరికి ఎటు కాదు కదా అన్నట్టుగాని నాకు ఒక ఐడియా వచ్చింది. బెండకాయలు కట్ చేస్తుంటే సరిపోవు కదా, ఏం చేద్దాము, పప్పు ఇది చపాతీ చేస్తాము, రొట్టె కానీ చపాతీ అయినా సరిపోదు కదా, ఏం చేయాలని అనుకుంటుంటే మన దగ్గర వినాయకుని దగ్గర కొట్టిన కొబ్బరిలు మిగిలిపోయాయి కదా, ఆ కొబ్బరి కూడా ఎక్కువ మిక్సీ పట్టేసి వేసేద్దాం సరిపోతుంది కదా అన్నట్టుగా. మన లేడీస్ వంట చేసేటప్పుడు ఏదన్నా తక్కువైపోతుందంటే మా చిటికలో వచ్చేసే ఆలోచనలు కదా, ఎంతమందికి వస్తాయి అలాంటి? ఇట్లా తక్కువ కాకుండా అందరికి సరిపడేంత చేసుకోవాలి, ఇలాంటి వేస్ట్ చేసుకోకుండా సరిపెట్టుకోవాలి, మంచిగా ఏదైనా పడేసుకోకుండా వాడుకోవాలని ఆ లేడీస్కి ఎంతమందికి ఐడియాలు వస్తాయి చెప్పండి. నేనైతే వంట చేసేటప్పుడు వచ్చాయండి ఆలోచన, తర్వాత రావన్నమాట. ముందుగా ఒక ఇది చేద్దామని ముందు రెడీ చేసి పెట్టేసుకున్నంత ఆలోచన రాదు, కానీ వంట చేసేటప్పుడు అవును ఇది తక్కువ ఉంది కదా ఎలా సరిపెట్టుకోవాలనుకుంటే అలా అయిపోయిందనమాట. ఏముందండి, పచ్చి కొబ్బరి మంచిగా తీసి సన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసి దాంట్లో ఉప్పు కారం కొబ్బరి అన్నీ మిక్సీ పట్టేసుకొని బెండకాయలు మగ్గినాక పొడి వేసేసుకుంటే చక్కగా కూర మంచిగా అందరికీ రెడీ అవుతుంది, మంచి టేస్ట్ అవుతుంది. మళ్ళీ ఏంటంటే మనకు వేస్ట్ పోకుండా కొబ్బరిలు పాడేసుకోకుండా అయిపోతుంది కదా. మంచి చక్కగా చూడండి ఎంత మంచిగా అయిపోయిందో కూర కూడా మంచి టేస్టీగా ఉంది, బాగుంది. చపాతీలేక కానీ రొట్టెలేక కానీ అన్నం లేకైనా బాగుంటుంది. ఇట్లా సాంబారు పప్పు చేసుకున్నప్పుడు సైడ్కి పెట్టుకొని నంచుకొని కొని బాగుంటుంది. మొత్తం రెడీ అయిపోయింది, కర్రీ మొత్తం అయిపోయింది. ఇప్పుడు పప్పు కూడా రెడీ అయిపోయింది కదా, పక్కన స్టవ్ మీద పప్పు పెట్టేస్తాం కదా, అది కూడా రెడీ అయిపోయింది. పోపు పెట్టేసుకుందాం పప్పు. ఈరోజు వచ్చేసి నేను సజ్జరొట్టె చేస్తున్నాండి. పప్పు పోపు అయిపోయిన తర్వాత సజ్జరొట్టె కూడా చేసుకుందాము. చాలా రోజులైంది సజ్జరొట్టె చేయక. జొన్న రొట్టె మీద ఈ మధ్య ఎక్కువ జొన్న రొట్టె ఎక్కువ చేస్తున్నా, జొన్న రొట్టె చపాతీ చేస్తున్నా, కానీ సజ్జ రొట్టె చాలా రోజులైందని చెప్పేసి ఈరోజు సజ్జ రొట్టె కోసము అది మిక్సీ పట్టేసుకుందాం. పోపు వేగే లోపల మనం మిక్సీ పట్టేసుకుందాం. అది పిండి మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, మా మిక్సీ ఎక్కువ సౌండ్ వస్తుందని చెప్పేసి నేను సౌండ్ తగ్గించేసానండి. ఎందుకంటే చాలా సౌండ్ వస్తుంది. నేను సజ్జలు గిన్నెలు ఆడించుకోనండి, అప్పటికప్పుడు మిక్సీలో పట్టుకుంటాను అనమాట. అందుకని మిక్సీ చేసుకొని వచ్చేటప్పుడు పోపు రెడీ అయిపోయింది కదా.
పప్పు పోపేసేసుకొని పిండి కలిపి పెట్టేసుకుంటే మనకు రొట్టె రెడీ అయిపోతుంది. పప్పు అయిపోయింది కాబట్టి పప్పు గిన్నె పక్క పెట్టేసుకొని పెన్నెం పెట్టేసుకుందాం స్టవ్ మీద. ఆ పెన్నె వేడెక్క లోపల పిండి కలిపేసుకున్నాం అనుకోండి, చక్కగా రొట్టె అయిపోతుంది, పెన్నెం రెడీ అయిపోతుంది. పెన్నెం అది కాస్త వీటెక్కనికి చాలా టైం పడుతుంది అని చెప్పేసి కొంచెం సేపు ఎక్కువ పెడుతున్నా. పక్క స్టవ్ మీద వెయిట్ చేశాను అనమాట ఎక్కువసేపు, అందుకని తొందరగా రొట్టె కాలగలిగింది, లేకపోతే చాలా టైం పడుతుంది. ఈరోజు వచ్చేసి బెండకాయ కొబ్బరి కారంతో ఫ్రై చేసేసాను. మామిడికాయ టమాటా పప్పు, వైట్ రైస్, రొట్టె సజ్జ రొట్టె. అబ్బా చాలా బాగుంటుంది సజ్జ రొట్టె. రాయలసీమ వాళ్ళకు చాలా ఇష్టము. చా ఎంతమందికి సజ్జ రొట్టెలు ఇష్టమో అందులో మనం మిక్సీ వేసుకుని పట్టుకున్నాం అనుకోండి, రొట్టె మెత్తగా లేకుండా చక్కగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది అబ్బా. నిజంగా చాలా టేస్ట్ ఉంది. ఇప్పుడు కొత్త సజ్జలు వచ్చాయి కదా ఊళ్ళో, అవి మంచి ఈ వినాయక చవితికి మాకు ఊళ్ళో ఉండ్రాళ్ళు చేస్తారండి సజ్జలతో, చాలా బాగుంటుంది. కాకపోతే మేము ఇప్పుడు ఊర్లో వెళ్ళలేము కాబట్టి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం. ఇవి నెక్స్ట్ పోయిన సంవత్సరాన్ని అనమాట. ఏం పాడవలేదు, బాగున్నాయి, చాలా బాగున్నాయి, తీయగానే ఉన్నాయి. ఈరోజు వచ్చేసి నా వంట ఇదే అనమాట. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీరు ట్రై చేయండి.